యోగము అనగా ధ్యాస. ధ్యాస అనగా శ్రద్ధగా జీవించాలి. మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నా దాని మచ్చ నా పైన పడకూడదు. దానికోసం మనము ఆ పరిస్థితి కంటే పైనే ఉండాల్సి ఉంటుంది. భోగి జీవితం అంటే కిందకు దిగిపోతాడు. మనము ఇక్కడ ఒక వైబ్రేషన్లో ఉంటాము. హైయెస్ట్ వైబ్రేషన్లో ఉంటారో వారి చిత్రాలని చూస్తాం. దేవీ దేవతలు, ధర్మాత్ములు వారి యొక్క ఎనర్జీని ఏ రంగులో చూపించారు? తెల్ల రంగులో. తెల్ల రంగు అనగా హైయెస్ట్ ప్యూరిటీ. వారి ఆరా తెల్లటిది. అలా అందరికీ ఒక ఆరా ఉంటుంది. ఎలాంటిది? ఆరా ఒక స్కానర్ లాంటిది. మన యొక్క మానసిక స్థితి ఎలా ఉంది, ఎంత పవిత్రత ఉంది, ఎంత క్లీన్గా ఉంది, మచ్చ లేకుండా ఉంది. అప్పుడు మనసుని చిత్తంగా ఉంచుతుంది. అప్పుడు హయ్యర్ వైబ్రేషన్లో ఉంటుంది.